గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక ఇంపార్టెంట్ ఆర్టికల్ చూసుకున్నట్లయితే త్వరలోనే ఉద్యోగాల ప్రకటన. ఇక్కడ చూడొచ్చు సార్, టీపీసీసీ నేత దయాకర్ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా ఉద్యోగాల భర్తీ కోసం పూర్తి స్థాయిలో నిమగ్నమైందనేసి టీపీసీసీ నేత చనగాని దయాకర్ స్పష్టం చేశారు. సీఎం రేవంత్ కూడా ఉద్యోగాల భర్తీ విషయంలో పారదర్శకంగా ఉన్నారని చెప్పారు. దయాకర్ మంగళవారం గాంధీ భవన్లో విలేకరులతో మాట్లాడుతూ డబ్బు సంపాదనకు అలవాటు పడిన కొందరు రాజకీయ శిఖండులు నిరుద్యోగులు ప్రభుత్వానికి మధ్య అగాధాన్ని సృష్టిస్తున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ ఏజెంట్లైన కొందరు ఆ పార్టీ ప్రోత్సాహంతో గాంధీ భవన్ ముట్టడికి పిలుపునిచ్చారనేసి దయాకర్ చెప్తున్నారు. రామన్నారు వస్తే అరెస్టు చేశారు. గాంధీ భవన్ దగ్గర నిరుద్యోగులు అరెస్ట్. ఇక్కడ చూడొచ్చు సార్, దిగి వచ్చినటువంటి ప్రభుత్వం నిరుద్యోగులకు శుభవార్త. సో చనగాని దయాకర్ మార్చి వరకు 1 లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి చెప్తుండు. మరి గతం నుంచి ఇదే మాట, ఆగస్టులో నోటిఫికేషన్ వస్తాయి, మరి సెప్టెంబర్లో నోటిఫికేషన్ వస్తాయని చెప్పడం తప్ప ఒక్కగాని ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వము అధికారం రాకముందు ఏడాదిలోని 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ఈరోజు ఒక్కగాని ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. మరి ఖచ్చితంగా మరి ప్రభుత్వము ఈ మాట అయినా నెరవేర్చుకుంటుందా లేదా అన్న దానిపై ఇప్పటికే నిరుద్యోగులపై అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే గతం నుంచే ఎప్పటి నుంచో త్వరలో త్వరలో రేపు మాపు అన్నట్టుగా సాగుతున్నటువంటి ఈ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ఇప్పటి వరకు కూడా పూర్తి కాలేనటువంటి సిచ్యువేషన్లో ఉన్నది. మరి నిరుద్యోగులను తీవ్ర అన్యాయం చేస్తుందనేసి కాంగ్రెస్ ప్రభుత్వము మరి అసంతృప్తిలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ కనబడుతుంది. అయితే ఇక్కడ గాంధీ భవన్ దగ్గర నిరుద్యోగులు అరెస్ట్ అయితే చేయడం జరుగుతుంది. జాబ్ క్యాలెండర్తో పాటు 2 లక్షల ఉద్యోగాలపై సాధన నిరసన, అధికార పార్టీకి వినతి పత్రం ఇచ్చేందుకు చలో గాంధీ భవన్కు పిలుపునిచ్చినటువంటి నిరుద్యోగులు. అయితే భారీగా మోహరించినటువంటి పోలీసులు పలువురు నిరుద్యోగులు అరెస్ట్ చేయడం ముట్టడికి కాదు, మరి సమస్యలు చెప్పడానికే వచ్చామనేసి ఇక్కడ చెప్తున్నారు. మరి నిరుద్యోగులు దాదాపుగా 2 లక్షల ఉద్యోగాల సాధనకై మరి గాంధీ భవన్లో జాబ్ క్యాలెండర్ విడుదల చేయమని వినతి పత్రాలు ఇస్తే ఇక్కడ చూడొచ్చు అక్రమ అరెస్టులు చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో మరి కాంగ్రెస్ నాయకులకి తెలియాలి. మరి త్వరలో అంటే మరి ఎప్పటి నుంచో అనేసి త్వరలో త్వరలో అంటున్నారు. మార్చి వరకైనా కనీసం 1 లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తారా లేదా అన్న దానిపైన ఇప్పుడు సందిగ్ధంలోని పరిస్థితిలో ఉన్నది. ఇక్కడ చూడొచ్చు సార్, టీపీసీసీ నేత దయాకర్ మాటలు విన్నట్లయితే మనము మరి కొంతమంది బీఆర్ఎస్ ఏజెంట్లు అంటున్నారు. బీఆర్ఎస్ ఏజెంట్లు ఎవరు వచ్చారు? నిరుద్యోగులు ఓయూ క్యాంపస్ నుంచి 33 జిల్లాల నుంచి తరలి వచ్చినటువంటి నిరుద్యోగులు ఈరోజు పెద్ద ఎత్తున జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలనేసి వినతి పత్రం ఇవ్వడానికి వస్తే మీరేమో మరి బీఆర్ఎస్ ఏజెంట్లు లేకపోతే కోచింగ్ సెంటర్ యజమానులు అని చెప్పి నిరుద్యోగులను ఎన్ని రోజులు ఇట్లా మాయ మాటలు చెప్పి మోసం చేస్తారన్న దానిపై ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా మీరు రామంటేనే మేము వచ్చినాం. అద్దంకి దయాకర్ మధ్యవర్తిగా మరి సీఎం సార్ యొక్క చర్చలకు అనుగుణంగానే మీరు పిలిస్తేనే మేము వస్తే అరెస్ట్ చేస్తారా అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. మొత్తానికైతే తెలంగాణలో జాబ్ క్యాలెండర్ విషయంలో నిరుద్యోగులకు చాలా అసంతృప్తిగా ఉన్నది. స్థానిక సంస్థ ఎలక్షన్లో నిరుద్యోగులు ఈసారి మాత్రం భారీ ఎత్తున కాంగ్రెస్కు ఓటమి చూడాలనేసి ఉన్నదనేసి ఇక్కడ కనబడుతుంది. నిరుద్యోగులను అన్యాయం చేసినటువంటి ఏ ప్రభుత్వం కూడా ఆగలేదు. అటు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మరి వితిన్ 2 మంత్స్లోనే మొత్తం చేంజ్ చేసి పారేశారు. ఆ ఉన్నటువంటి ఏదైతే మీడియా రిపోర్ట్స్ ఏదైతే ఉన్నాయో మొత్తం చేంజ్ చేసి అటు బస్సు యాత్ర అయినా సరే ప్రతి పల్లె పల్లెలకు సంబంధించినటువంటి తిరిగి చెప్పినటువంటి మాటలైనా సరే ఇవన్నీ చూస్తే నిరుద్యోగులతోనే ఏదైనా సాధ్యము అనేది ఇక్కడ తెలుస్తుంది అన్నమాట. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో అప్డేట్. కనీసం మార్చి వరకైనా ఉద్యోగాలు ఇస్తామనేసి కోరుకుంటున్నాం. ఖచ్చితంగా మీరు ఇదే మాట మీద నిలబడాలనేసి కోరుకుంటున్నాం సార్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.